సార్ది నా నెదర్లాండ్స్ అండి, ఇందాక చెప్తాను.
నెదర్లాండ్స్.
స్టార్ట్ చేద్దామండి.
మీరు ఎవరన్నా ఏదైనా ఫారిన్ కంట్రీకి వెళ్ళాలంటే అడ్రస్ తీసుకొని విజిటింగ్ కార్డు ఇస్తారు, వెళ్ళిపోవడం.
సో పత్రికా సోదరులందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. Thanks for coming. And ముఖ్యంగా విశ్వేశ్వర రెడ్డి గారికి thank you for all your hospitality since last night, for what you're doing for us అండి. Really thank you so much. So అయితే మొట్టమొదటిగా నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు పార్టీ ఆఫీస్ నుండి, నిన్న తాడేపల్లి ఆఫీస్ నుంచి మన ఎన్ఆర్ఐ వైఎస్ఆర్సిపి బస్ యాత్ర ఫ్లాగ్ ఆఫ్ చేయడం జరిగిందండి. సో ప్రపంచవ్యాప్తంగా సుమారు 130 మంది ఎన్ఆర్ఐలు నిన్న రావడం జరిగింది తాడేపల్లి ఆఫీస్కి. సో మా టీం అంతా రాష్ట్ర వ్యాప్తంగా నెక్స్ట్ 10 రోజులు ఆనరబుల్ సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా వంతు కృషి, మా టైనీ కాంట్రిబ్యూషన్ చేద్దామని మేము అందరం వచ్చామండి. సో ఈ బస్సులు <clears throat> 4 రూట్లు వేయడం జరిగింది. మొట్టమొదటిగా ఇది Godavari route, East Godavari and West Godavari. ఒకటేమో 10 డేస్ వైజాగ్లో ఉండడం జరుగుతుంది. ఒక బస్సు ఏమో విజయవాడ అండ్ గుంటూరు రీజన్, ఇంకొక బస్సు ఏమో నెల్లూరు అండ్ రాయలసీమ రీజన్లో నెక్స్ట్ 10 డేస్ తిరగడం జరుగుతుందండి. సో మా ముఖ్య ఎజెండా ఏంటి అంటే, నేను ఇందాక చెప్తా ఉన్నట్టు మా tiny contribution to honourable CM and our leader Shri YS Jaganmohan Reddy గారికి ఒక చిన్న కాంట్రిబ్యూషన్ మా వంతు సహాయంగా చేద్దామని వచ్చామండి. అండ్ జగన్ పాలసీస్ని, జగన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ఉధృతంగా ప్రజల్లోకి ఎట్లా తీసుకుపోవాలి, సో మా నుంచి క్రెడెన్షియల్ ఓపెన్ చేసి మేము సోషల్ ప్రూఫింగ్ చేసి ఇక్కడున్న ఆల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని మా లెన్సెస్ ద్వారా, అంటే మా పాయింట్ ఆఫ్ వ్యూ ద్వారా <clears throat> అందరికీ తెలియజేద్దాం అనేది ముఖ్య ఎజెండా అండి. ఇంకా ముఖ్యంగా ఓవరాల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇప్పుడు డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఈ 10 డేస్ కూడా మేము we are going into the public అండి. సో వేరియస్ యాక్టివిటీస్ ఉండిపోతాయి. ఒకటి ఇట్లా ప్రెస్ మీట్స్ ఒకటి, ఫస్ట్ పేజ్ ఇట్లా ప్రెస్ మీట్స్ ఒకటి, నెక్స్ట్ ఇంటలెక్చువల్స్తో కాన్వర్జేషన్స్, తర్వాత డాక్టర్స్తో, లాయర్స్ అండ్ అడ్వకేట్స్తో. ఫస్ట్ పేజ్ చూపించండి, ఫస్ట్ పేజ్. సో కొంతమంది స్టూడెంట్స్తో ఇట్లా సాధ్యమైనంత వరకు we will interact as much as possible అండి. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే why AP needs Jagan, why AP needs Jagan అనే నినాదంతో with documented proofs, with data గత ఆల్మోస్ట్ సంవత్సరం బట్టి, ఇంకా ముఖ్యంగా గత 3 నెలలు బట్టి మా ఎన్ఆర్ఐ టీం అంతా పూర్తి రీసెర్చ్ చేసి, ఏదో వచ్చి మాట్లాడడం కాకుండా పూర్తి రీసెర్చ్ చేసి విత్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో ప్రజల్లోకి వెళ్ళబోతున్నాం. సో మా ముఖ్య ఎయిమ్ అండ్ ఎజెండా ఏంటంటే we want to see our honourable leader, our beloved Shri YS Jaganmohan Reddy garu back in power with thumping majority again in 2024. ఒకటే ఎజెండా అండి. సో ఈ లోకల్ లీడర్స్తో we are also meeting Mr Bharat and also Mr Venu garu this evening and morning. మా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి and door to door campaigns చేయబోతున్నాము. సోషల్ ప్రూఫింగ్స్ ఇంకా ముఖ్యంగా సెంటర్స్లో నుంచోవడం కానీ, సాధ్యమైనంత వరకు ఎంత ఉధృతంగా why AP needs Jagan అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేది ముఖ్య ఉద్దేశం అండి. సో ఈ హ్యాండ్ అవుట్స్ కూడా ఒక సెట్ మీలో సర్క్యులేట్ అవుతుందండి, అక్కడ పెట్టుంటారు. సో ఒకసారి మీరు కూడా you can please give it అండి. ఒక సెట్ జస్ట్ అందరికీ కూడా ఇస్తే, సో లేకపోతే లేటర్ పాయింట్లో ఇస్తామండి. సో ఇప్పుడు స్టార్ట్ చేయడానికి నేను స్టార్ట్ చేసే ముందు ఒక 5 minutes తీసుకుంటాను అండి. ఒక బ్రాడర్ మ్యాక్రో ఎకానమిక్స్ పిక్చర్ ఇస్తాను. ఇచ్చే ముందు నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటాను. నా పేరు కార్తిక్ ఎల్లాప్రగడ, నేను యూరోప్ వైఎస్ఆర్సిపి కన్వీనర్ అండి. నాతో పాటు ఇందాక విశ్వేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు Germany, Ireland, Italy, Switzerland and ఇంకా యునైటెడ్ స్టేట్స్ నుంచి వేరే టీమ్స్ కూడా వచ్చున్నాయి, జర్మనీ నుంచి వచ్చున్నారు. సో మేమందరం రిప్రజెంట్ చేస్తా ఉన్నాము. So I lead Europe wing అండి ఎన్ఆర్ఐకి, and also any government aspects కూడా we are doing our contribution from Europe, relations between Andhra Pradesh and Europe. దాంట్లో చాలా గ్రౌండ్ బ్రేకింగ్ వర్క్ చేస్తున్నాము. సో నేను షార్ట్ ఇంట్రడక్షన్, నేను అక్కడ masters in politics, economics and international ట్రేడ్లో నేను మాస్టర్స్ చేశాను నెదర్లాండ్స్లోనే, Rotterdam school of management, Erasmus యూనివర్సిటీలో చదువుకున్నాను. అక్కడే గత 9 సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తున్నాను. సో అది that is brief introduction about me అండి. సో అయితే ఈ మ్యాక్రో ఎకానమిక్స్ ఫస్ట్ స్టార్ట్ చేస్తే మొట్టమొదటిగా కొన్ని విషయాలు చెప్పాలండి. నేను ఇది 5 సంవత్సరాల ప్రభుత్వాన్ని నేను చెప్పను, ఎందుకంటే 2.5-3 సంవత్సరాలు కోవిడ్లోనే పోయింది.
నా ఉద్దేశంలో ఈ ప్రభుత్వం విల్ఫుల్గా గవర్నెన్స్ చేసింది 2-2.5 సంవత్సరాలు మాత్రమే. So crucial point and crucial period కోవిడ్లో పోయింది మనకి. అది చెప్తూ ఇప్పుడు కొన్ని కొన్ని చెప్తే మన రాష్ట్రం స్థూల ఉత్పత్తి కానీ GSDP are per capita రెండు కనుక మాట్లాడితే, ఒక రాష్ట్రాన్ని అనలైజ్ చేసినప్పుడు అండి, GSDP and per capita is the most important thing, చాలా ముఖ్యమైన విషయాలు. సో GSDP almost 17% కింద సంవత్సరంతో పోలిస్తే పెరుగుతూ ఉంది. అండ్ ఎనార్మస్ ఇంక్రీజ్ 2014 నుంచి 19 వరకు ఎంత జరిగిందో, 19 నుంచి 24 చాలా ఎనార్మస్ ఇంక్రీజ్ జరిగిందండి. సో ఆ నెంబర్స్ కూడా కాసేపట్లో చెప్తాను నేను. సో 4.47% పాత ప్రభుత్వంలో ఉంటే ఈ ప్రభుత్వంలో 4.83 is our Andhra Pradesh contribution to India అండి. అదేవిధంగా స్థూల ఉత్పత్తి తీసుకుంటే GSDP సుమారు, అంటే రఫ్గా చెప్తా ఉంటా, 2014-19 ప్రాంతంలో సుమారు 8 లక్షల రూపాయలు కనుకుంటే ఈ రోజు తలసరి ఆదాయం సుమారు 13.5 లక్షలు ఆల్మోస్ట్ పెరిగామండి. ఇది ఈ GSDPలో. పర్ క్యాపిటా కూడా ఎనార్మస్గా పెరిగింది గత 14-19 నుంచి ఈ 19-24 వరకు పోల్చుకుంటే కనుక. అండ్ మనం అప్పుల విషయంలో కూడా చాలా తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. సో అప్పుల గురించి కూడా మేము నిన్నంతా రీసెర్చ్ చేసినప్పుడు కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అంటారు. కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ పాత ప్రభుత్వంలో 22% అప్పులు పెరిగితే ఈ ప్రభుత్వంలో 12.13% పెరిగినాయి. అండ్ ఇది నేను చెప్పేది కాదండి, నా దగ్గర డేటా అంతా ఉంది. Direct Reserve Bank of India CAG ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం. నేను ఇందాక చెప్పినప్పుడు GDP కూడా 4.47 కాంట్రిబ్యూషన్ నుంచి 4.83% పెరిగింది. ట్యాక్సులు కూడా విపరీతంగా పెరిగిపోయి విపరీతంగా పెరిగిపోయాయని చెప్తా ఉంటారు. పాత ప్రభుత్వంలో 6.5% ఉంటే ఈ ప్రభుత్వంలో 6.3% తగ్గింది, 6.5 నుంచి. అండ్ అగైన్ ఇది నేను మా పార్టీ చెప్పిన విషయం కాదు, Reserve Bank of India CAG నుంచి వచ్చిన డేటా అండి. అలాగే అసెట్ క్రియేషన్ లేదు, ఇక్కడ ఏమీ జరగట్లేదు అన్న వాళ్ళకి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటారండి, దాన్ని క్యాపెక్స్ అంటారు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కనుక తీసుకున్నట్లయితే 2014-19 ప్రాంతంలో 76,000 కోట్ల 138 ఖర్చు పెడితే అంటే సంవత్సరానికి మొత్తం ఫిగర్ అది. పర్ ఇయర్ తీసుకుంటే సుమారు 15,227 కోట్లు ఖర్చు పెట్టడం జరిగిందండి పాత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం జగన్ గవర్నమెంట్లో ఆ నెంబర్స్ చూస్తే 76,000 కోట్ల నుంచి 83,000 కోట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరిగింది. అండ్ అగైన్ ఇది ఎవరో చెప్తా ఉంది కాదు, direct Reserve Bank of India card నుంచి తీసుకున్నాం, ఏవి ఫ్యాబ్రికేటెడ్ డేటా కాదు. మా ముఖ్య ఉద్దేశం కూడా అదే, ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ని మా వంతు కృషిగా, because we are all educated, elite crowd ఉన్నారు, పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద పొజిషన్స్ లో. సో మేము ఈ క్రెడెన్షియల్తో ఇంకా ఆథెంటిక్ గా ప్రజల్లోకి వెళ్ళి ఇవన్నీ చెప్పడం అనేది మా ముఖ్య ఉద్దేశం అండి. సో ఇందాక నేను చెప్పినట్టు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ 76,000 కోట్ల నుంచి 83,000 కోట్లు ఈ ప్రభుత్వంలో పెరిగింది. అంతేకాకుండా తీసుకుంటే పాత ప్రభుత్వంలో 15,000 కోట్ల నుంచి ఈ రోజు 17,000 కోట్లు అయింది. అంటే సుమారు 2,500 కోట్లు పెరిగింది క్యాపిటల్ ఎక్స్పెండిచర్. సో ఇవి కొన్ని ఆస్పెక్ట్స్ అండి. అండ్ ఇంకా ముఖ్యంగా కొన్ని పాలసీస్ గురించి కానీ మాట్లాడుకున్నట్లయితే ఎవరు డిబేట్ చేయలేని విషయం ఏంటంటే ఎడ్యుకేషన్ రిఫార్మ్స్, నాడు నేడు ప్రోగ్రామ్. అండ్ దాంట్లో కూడా చాలా ఇన్డెప్త్ నేను పర్సనల్గా వర్క్ చేశాను అట్ వేరియస్ కెపాసిటీస్. కొన్ని నంబర్స్ కూడా చెప్తానండి, అంటే వేరే వాళ్ళు సాధారణంగా చెప్పని నెంబర్స్, ఒక కొత్త పర్స్పెక్టివ్ ఇస్తా, ఒక కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ ఇస్తా. ఇప్పుడు నేను ఈ ఎడ్యుకేషన్ రిఫార్మ్స్లో ఈ ముఖ్యంగా ఎడ్యుకేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే నేను రెగ్యులర్గా చెప్తా ఉంటా. జపాన్లో హిరోషిమా నాగసాకిలో దాడి జరిగినప్పుడు దేశం మొత్తం చిన్నభిన్నం అయిపోయింది, ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఆ రోజు యాజ్ ఎ గవర్నమెంట్ వాళ్ళు తీసుకున్న ఫస్ట్ స్టెప్ ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ చేద్దాం అనుకున్నది, యాజ్ ఎ గవర్నమెంట్ వాళ్ళు తీసుకున్న ఫస్ట్ స్టెప్. దానివల్ల మెజారిటీ ఆఫ్ their expenditure ఎడ్యుకేషన్లోకి వెళ్ళింది. ఈ రోజు జపాన్ పరిస్థితి ఏంటో మనకు అర్థమవుతుంది. ఈ రోజు మనం ఎడ్యుకేషన్లో పెట్టే ఇన్వెస్ట్మెంట్ రేపు 10, 15, 20 ఇయర్స్ తర్వాత అర్థమవుతుంది మనకి ఈ హ్యూమన్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత గొప్పదనేది. అండ్ ఈ పాలసీ కూడా వైఎస్ జగన్ పిల్లలు ఏదో ఓటేస్తారు ఏదో చేస్తారని ఉద్దేశం కాదు, చేస్తుంటే వేరే ఎజెండా ఉండుండేది. సో ఇది డెఫినెట్గా చాలా ఇంపార్టెంట్. అండ్ అగైన్ మేము నెక్స్ట్ మీటింగ్స్ కూడా వెళ్ళాలి, బట్ క్లుప్తంగా చెప్తానన్ని. సో కొన్ని పర్సంటేజెస్ కనుక తీసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా రాష్ట్ర బడ్జెట్లో 70 నుంచి 80% రాష్ట్ర బడ్జెట్లో దేశవ్యాప్తంగా ఓన్లీ టీచర్స్కి జీతాలు ఇవ్వడానికే ఖర్చు అవుతుంది జనరల్గా. ఆ మిగతా 20-30% మాత్రమే వేరే వాటికి ఖర్చు పెడుతూ ఉంటారు దేశవ్యాప్తంగా. మా ప్రభుత్వంలో కేవలం ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, 74,000 crores assign చేయడం జరిగింది. 74,000 కోట్లు, which is equal to $9 billion US అండి. అది ఆ $9 బిలియన్ US అనేది మా దేశాల్లో కూడా చాలా పెద్ద ఫిగర్ అది. అంటే ఒక పాలసీ తీసుకురావడం ఎంత పెద్ద విషయం, గొప్ప విషయం అనేది చెప్తా ఉన్నాను. నేను యూరోపియన్ కంట్రీస్ లో కూడా $9 బిలియన్ ఎడ్యుకేషన్ మీద స్పెండ్ చేస్తున్నాము అంటే, ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం అంటే ఎందుకు స్పెండ్ చేస్తున్నాం? హ్యూమన్ క్యాపిటల్ డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. ఒక సెక్షన్ రేపటి నుంచి ఈ స్కూల్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా 10 ఇయర్స్, 20 ఇయర్స్ తర్వాత మన ఫ్రూట్స్ చూడడం జరుగుతుంది. ఈ 74,000 కోట్లు కాకుండా దేశంలో ఒక యావరేజ్ నెంబర్ కనుక చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కేవలం 300 కోట్లు మాత్రమే నేషనల్ యావరేజ్ ఉందండి. అంటే 74,000 కోట్లు ఎక్కడ, 300 కోట్లు ఎక్కడ? అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో average Andhra Pradesh 2.5 to 3,000 crores infrastructure మీరు స్పెండ్ చేస్తూ ఉంటే నేషనల్ యావరేజ్ కన్నా మనం 10 రెట్లు ఎక్కువ ఉన్నామండి ఈ విషయంలో. 10 రెట్లు స్టూడెంట్ అంటారు. అంటే ఒక స్టూడెంట్ మీద రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతోంది? 300 నుంచి 400 రూపాయలు నేషన్స్ యావరేజ్, అంటే దేశవ్యాప్తంగా ఖర్చు పెట్టే ఖర్చు అయితే మా ప్రభుత్వం 2,700 నుంచి 3,000 రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతుంది. Again which is 10 times more than any other state in the country. అలాగే మిడ్ డే మీల్ ప్రోగ్రామ్స్ అంటే న్యూట్రిషన్స్ మీల్స్ ఇవ్వడం, క్వాలిటీ మీల్స్ ఇవ్వడం, అండ్ హానరబుల్ సీఎం వైఎస్ జగన్ ఆయన సొంతంగా మెనూని డిజైన్ చేసి క్రియేట్ చేసిన ప్రోగ్రామ్ ఇది. నేషనల్ యావరేజ్ 6 నుంచి 7 రూపాయలు అయితే మా ప్రభుత్వం ఖర్చు పెట్టే ఖర్చు 21 రూపాయి అండి. అంటే 7 రూపాయలు ఎక్కడ, 21 రూపాయి ఎక్కడ? అంటే ప్రతి ఒక్క స్టూడెంట్ మీద ఖర్చు పెట్టే ఖర్చు. అదేవిధంగా డిజిటల్ క్లాస్ రూమ్స్ తీసుకున్నట్లయితే ప్రతి క్లాస్ రూమ్ లో smart TVs, interactive flat panels లాంటి కార్యక్రమాలు మీరు చూసే ఉంటారు. ఎందుకంటే నాకన్నా మీకే ఎక్కువ తెలుసు, లోకల్లో తిరుగుతారు కాబట్టి మీరు ఏ స్కూల్కి వెళ్ళినా సోషల్ ప్రూఫ్ చేయొచ్చు. అలాగే ప్రతి 8th class నుంచి ఉన్న స్టూడెంట్కి ఒక ట్యాబ్ ఇవ్వడం జరిగింది. ఇది డిజిటల్ టెక్నాలజీ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ఈరోజు మేము ఈ రోజు ఏదో ఎక్కడికి వెళ్ళిపోయామో ఏదో చేసేసాం, ఆయన బ్రదర్ చెప్తా ఉన్నారు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళమే కదా, ఎక్కడో మేము పుట్టి ఏదో చేయడం కాదు కదా. డిజిటల్ టెక్నాలజీ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే నేషన్స్ యావరేజ్ 1:20 ఉంటే ఆంధ్రప్రదేశ్లో 1:1 ఉందండి. అంటే ప్రతి ఒక్కరికి డిజిటల్ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది మనకి. ఇదే విధంగా gross enrolment ratio, sir the GR చూపించండి ఒకసారి. గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో కనుక చూసినట్లయితే మీరు చూపించండి, క్లియర్గా అర్థమవుతుంది, క్లియర్గా అర్థమవుతుంది. గ్రాఫ్ చూస్తే 2014లో ఎలా ఉంది, 2019-23కి వచ్చేసరికి ఎలా ఉన్నది అనేది ఇది కూడా it's a documented proof అండి. It's a valid authentic data. చాలా మందికి మేబీ క్లియర్గా తెలియకపోవచ్చు. ఇక్కడ కనుక ఒక పర్సంటేజ్ కనుక చూసుకున్నట్లయితే ఒక కేటగిరీలో 40.18% 2018 ఆ ప్రాంతంలో ఉంటే ఈ రోజు 70% పెంచాం. ఇంకో కేటగిరీ అంటే ఏంటంటే 6th standard, 6 నుంచి 10th, లేకపోతే ఫస్ట్ నుంచి 6th, 3 categories అన్నమాట. ఒక కేటగిరీలో 76% ఉన్న పర్సంటేజ్ ఈ రోజు 90% పెరిగింది. ఇంకో కేటగిరీలో 90% ఉన్న పర్సంటేజ్ మోర్ దెన్ 100% వెళ్ళడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే, నేను ఎందుకు కనెక్ట్ చేస్తున్నా అంటే ఎడ్యుకేషన్తో పాటు అమ్మఒడి. అంటే అమ్మఒడి ఏదో డబ్బులు ఇచ్చేస్తున్నాం అని కాదు కదా, డబ్బులు ఇచ్చేస్తున్నారు డబ్బులు ఇచ్చేస్తున్నారు అంటే ఎందుకు ఇస్తున్నారు? ఎందుకు ఇస్తున్నారంటే ఆ యొక్క స్టూడెంట్, పొటెన్షియల్ స్టూడెంట్ ఏదో ఇటుక బట్టీలోనో లేకపోతే ఏదో బయట ఉన్న హోటల్స్లోనో టీలు కాఫీలు ఇస్తూ చేసుకునే కన్నా ఒక మదర్కి డబ్బులు ఇవ్వడం, ఆ పిల్లవాడిని స్కూల్కి తీసుకురావడం వల్ల మొత్తం హ్యూమన్ క్యాపిటల్ డెవలప్ అవుతూ ఉంటుంది. సో ఇలా కొన్ని ఎగ్జాంపుల్స్ అండి. అలాగే నంద్యాల డిస్ట్రిక్ట్ ఈరోజు దేశంలోనే first district which has got 100% in all categories. మీరు లిటరసీ తీసుకోండి, ఎనీ కేటగిరీలో 100% వచ్చింది. సో ఇలా ఈవెన్ పర్సంటేజెస్లో ఎలా పర్ఫామ్ చేస్తారో చూసుకున్నా కూడా 60% అండ్ అబౌవ్ వచ్చిన మార్క్స్ 7% పెరిగింది. సో ఇలా ఇలా చాలా చెప్పుకుంటూ పోవచ్చు. అంటే ఇది ఒక reform. So education YS Jagan government ఎంత ఎక్సెంట్రిక్ గా, ఎంత పర్సనల్ గా తీసుకుని ఖర్చు పెట్టింది, దానివల్ల ఫ్రూట్స్ ఏంటి, అండ్ ఒక పిల్లవాడిని తీసుకురావడానికి ఏంటి, స్కూల్ తీసుకెళ్ళడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి. ఎందుకంటే ఈరోజు అందరూ డబ్బులు ఉన్న వాళ్ళు కాకపోవచ్చు పుట్టినప్పుడు, కానీ ఈరోజు మంచి మంచి పొజిషన్స్ లో ఉన్నారు. We are leading a very very comfortable life. మాది చాలా దిగువ మధ్య తరగతి, మీది మధ్య తరగతి కుటుంబమే, మేమే డబ్బులు ఉన్న వాళ్ళం కాదు. ఎడ్యుకేషన్ వల్ల మాత్రమే ఈరోజు నేను చిన్న 2 స్టార్టప్స్ పెట్టుకోవడం జరిగింది, కొంతమందికి ఉపాధి కలిగించడం జరుగుతూ ఉంది. నా వంతు ఏదో చిన్న టైనీ కాంట్రిబ్యూషన్. సో అంటే ఎడ్యుకేషన్ అనేది అంత ఇంపార్టెంట్. అండ్ ఎస్పెషలీ ప్రజల్లోకి ఇంకా తీసుకెళ్లాల్సిన విషయాలు ఏంటంటే, ఏమనుకున్నామంటే మేము మేనిఫెస్టో రిలీజ్ అయింది రీసెంట్గా. మీరు మేనిఫెస్టో కనుక తీసుకున్నట్లయితే మాది 2 పేజ్ మేనిఫెస్టో ఉంటే ఎవరైనా చూపియండి. 2 page manifesto, very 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 clear, very straight to the point, very straight to the point. అంటే ఏంటంటే ఈవెన్ నాడు నేడు ప్రోగ్రామ్ తీసుకున్నట్లయితే ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేసినప్పుడు నాడు నేడు అని పేరు పెట్టారంటే ధైర్యం ఉంటేనే పెట్టాలి. అంటే నాడు నేడు అంటే ఈ రోజు పేరు పెడుతున్నాం అంటే అమ్మో ఈ పేరు పెడుతున్నాము నాడు నేడు అన్నాము, రేపు పొద్దున ఏమైనా తేడా జరిగితే ఏంటి పరిస్థితి అనేది కాకుండా ఆ ప్రోగ్రామ్ పెట్టారంటేనే వాళ్ళు ఆల్రెడీ డిసైడెడ్ దిగినట్టు. అండ్ మేనిఫెస్టో గురించి చెప్తా ఉన్నాను కదా, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి.
వీళ్ళిచ్చే హామీలు మేమంతా చూసాం. సూపర్ 6, సూపర్ 7 ఏదో అంటారు దీన్ని. సో ఈ సూపర్ 6లో తెలుగుదేశం ప్రభుత్వం 6 కాదు, క్లీన్ బౌల్డ్ అవుతుందండి, అందులో సందేహం ఏం లేదు. 6 కొట్టే పరిస్థితి ఏం లేదు. ఇప్పుడు ఈ హామీలు కనుక మేము లెక్కేస్తే పర్మనెంట్ కేటగిరీ అంటే తప్పనిసరిగా ఖర్చు పెట్టాల్సిన ఖర్చు 1,21,618 కోట్లు అండి. అంటే వీళ్ళు ఇచ్చే హామీలు ప్లస్ వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, ఆరోగ్యాశ్ర, సంపూర్ణ పోషణ, ఫ్రీ రైస్, ఫ్రీ పవర్, ఇట్లాంటి చాలా స్కీమ్స్ ని వాళ్ళు తీయలేరు. దానికి ఖర్చు పెట్టే ఖర్చు 29,100 కోట్లు. మొత్తం అంతా ఖర్చు పెడితే క్యాలిక్యులేట్ చేస్తే 1,50,718 కోట్లు మా లెక్కలో తేలుతా ఉంది. అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈరోజు మా లీడర్ 70,000 కోట్లు ఖర్చు పెడతా ఉన్నాడు యావరేజ్గా ఇయర్కి. 70,000 కోట్లు ఖర్చు పెడతా ఉన్న మా లీడర్ని వెనూజువెలా, శ్రీలంక చేశామని చెప్తా ఉన్నప్పుడు 1,50,718 కోట్లు ఖర్చు పెడితే ఎలా నమ్ముతాము? ఎలా ఖర్చు పెడతారు అసలు? నాకు అర్థం కావట్లే. అంటే ఎకనామిక్స్ చదువుకున్నాము, చాలా మంది ప్రాజెక్ట్ మేనేజ్మెంట్, ప్రోగ్రామ్ మేనేజర్స్ ఉన్నారు ఇక్కడ. అంటే బడ్జెటింగ్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మనం చేసినప్పుడు ఫోర్కాస్ట్ లో మోర్ దాన్ డబుల్ ఎలా ఖర్చు పెడతారండి అసలు? నాకు అర్థం కావట్లే. 1,50,000 కోట్లు ఎలా ఖర్చు పెడతారు? మేము 70,000 కోట్లు ఖర్చు పెడుతుంటే వెనెజువెలా అవుతుంది అన్నప్పుడు ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళబోతున్నాం నెక్స్ట్ 10 రోజుల్లో. అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇంతే కాకుండా 90% మా మేనిఫెస్టోని కాపీ చేసి టీడీపీ మేనిఫెస్టో పెట్టుకుంది అంటే మాకు క్రెడిబిలిటీ. అది ఎందుకు పెట్టుకుంది మీరు చూడండి, we have all documented proofs. మా ఉన్న ప్రతి స్కీము చూపించండి సార్ ఒకసారి. ప్రతి స్కీము కాపీ కొట్టి 90% పెట్టారు అంటే దాన్ని మేము 5 ఇస్తానంటే వాళ్ళు 10 ఇవ్వడం, వాలంటీర్ వ్యవస్థ ఉంది, బ్రీఫ్గా చెప్తా. మేము 5,000 ఇస్తామంటే వాళ్ళు 10,000 ఇస్తాను, ఫస్ట్ తీసేస్తానన్నారు, ఇప్పుడేమో 10,000 ఇస్తానంటారు. అంటే ఏంటి దాని ఉద్దేశం ఏంటి? వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తుంది, మేము డబుల్ చేస్తామంటే వాళ్ళకు ఎఫెక్టివ్గా పనిచేస్తామన్న ఉద్దేశంతోనే కదా డబుల్ చేస్తామంటారు. సో ఇది చాలా ఉధృతంగా తీసుకెళ్తామండి. అండ్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో రెవెన్యూ డెఫిసిట్ అంటే నేను సంపద సృష్టించాను, సంపద సృష్టించాను, సంపద సృష్టించాను అని ఎన్నిసార్లు చెప్తా ఉంటే ఆయన, మేము అసలు ఏంటి మన రాష్ట్రం రెవెన్యూ డెఫిసిట్ ఎట్లా ఉందని గత 10, 15, 20 సంవత్సరాల నుంచి మేము ఒక చిన్న అనాలిసిస్ చేస్తున్నాం మా టీం. 94, 95, 2018, 2019 యావరేజ్ కనుక తీసుకున్నట్లయితే ఎప్పుడూ కూడా మనకి రెవెన్యూ సర్ప్లస్ లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లేదండి. ఎప్పుడూ కూడా. మాకు కావాలంటే మాకు హ్యాండ్ అవుట్స్ ఉన్నాయి, మీకు అందరికీ ఇస్తాం ప్రూఫ్ కావాలంటే. యావరేజ్ నా 13,000 కోట్లు రెవెన్యూ డెఫిసిట్ లో ఉన్నారు, ఎప్పుడు సర్ప్లస్ లో లేరు. అంటే మన జేబులో 10 రూపాయలు ఉంటే 30 రూపాయలు ఖర్చు పెట్టి 20 రూపాయలు డెఫిసిట్లో వెళ్తే సంపద ఎట్లా సృష్టిస్తాము?
ఇది 70,000 కోట్లు ఖర్చు పెట్టే మేము వాళ్ళు 1,50,000 కోట్లు ఖర్చు పెట్టి మేమేదో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము, మేమేదో చేస్తామంటే నమ్మే పరిస్థితి లేదండి. అండ్ ఇది ఫ్యాక్చువల్ డేటా, ఇది అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. అందుకనే మా లీడర్ చెప్తా ఉంటాడు, చంద్రబాబు నాయుడు గారు is a habitual offender అని. అంటే కాన్స్టెంట్ గా అఫెండ్ చేస్తూ తప్పులు చెప్తా ఫాల్స్ ప్రామిసెస్ చేస్తూనే ఉంటారు. అందుకని మా లీడర్ చెప్పినట్టు is a habitual offender.
Habitual offender అని అన్నారు కదా, Jagan గారి మీద 31 కేసులు ఉన్నాయి, 13 ఈడీ కేసులు ఉన్నాయి, 21 పోలీస్ స్టేషన్ కేసులు ఉన్నాయి.
Sir
మరి దాన్ని ఏమంటారు?
sir ఇప్పుడు
కాదు, ఎలా అవుతుంది?
సార్
అది కాదండి, ఎంతసేపు చెప్తారు? ఆయన ఏదో ఇంటలెక్చువల్ మీటింగ్ లాగా
హలో
కాదు, ఇంటలెక్చువల్ మీటింగ్ లాగా ఆయన చెప్పుకోవాలంటే జగన్ గారు చెప్తున్నారు ఆయన.
కూర్చో కూర్చో. హలో
ఆయన హ్యాబిచువల్ అఫెండర్ అన్నప్పుడు మనం అడగద్దా?
బాబా
సార్ సార్ ఒకసారి
రాజుగారు, రాజుగారు, ఓయ్ హలో
ప్రెస్ మీట్ అంటే ఇలా మీట్ కాదు కదా, మీట్ ప్రెస్ కాదు కదా, గంట సేపు పెట్టడానికి.
గణేష్, హలో
అయ్యా అయ్యా సార్ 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 క్షమించాలి అయ్యా, పెద్దాయన.
సాయంత్రం వరకు చెప్తూనే ఉంటారండి మీకు వింటారు, కానీ సాయంత్రం వరకు వింటారండి మీరు. మేడం సదస్సులో గంటలు
ఓకే అండి సార్, అయ్యా
ఆయన హ్యాబిచువల్ అఫెండర్ అని చెప్తున్నాడు.
ఓకే అండి సార్. అయితే అయ్యా క్షమించాలి, అయ్యా క్షమించాలి, మేము కాస్త అర్థం చేసుకోండి సార్, ఇద్దరు పెద్ద అయినా మీరు ఇద్దరు పెద్దవాళ్ళు, మేము నెక్స్ట్ మీటింగ్స్కి వెళ్ళాలి. సో మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా ఇస్తాను. నేను క్లుప్తంగా
అది కాదండి, అంటే మేము మా సబ్మిషన్ ఏంటంటే 10 అయిపోయింది, తర్వాత మీరు ఏదో బ్రేక్ చేయాలంటే మేము అడుగుతాం, అంటే ఉద్దేశపూర్వకం కాదు కదా, హ్యాబిచువల్ అని చెప్పించుకోతుంది.
లేదు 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 అయ్యా అయ్యా మీరిద్దరు పెద్దవాళ్ళండి మీ. So okay, so let's continue అండి అట్లే. సో అయితే నేను
ప్రొలాంగ్ చేస్తున్నారు, దాన్ని ఏదో బ్రేక్ చేయాలన్నట్టుగా మేము చెప్తున్నాం. మీరు ఇంటలెక్చువల్ మీరు జగన్ గారు చెప్పిందే చెప్తున్నారు. మీరు time ఉంది కదా నాకు.
sir conclusion yeah so conclusion అయితే కంక్లూజన్ అండి. ఇప్పుడు కంక్లూజన్ ఏంటంటే after all this being said, GSDP పెరగడం, పర్ క్యాపిటా పెరగడం, ట్యాక్స్ రెవెన్యూస్ లో బెటర్ గా పర్ఫామ్ చేయడం, లోన్స్ విషయంలో కూడా కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 అన్ని లోన్స్ తీసుకున్నా కూడా మేము బెటర్ గా పర్ఫామ్ చేయడం విత్ నంబర్స్ ప్రూఫ్స్ తో. అండ్ ఈ policy reforms, RBKs, health clinics, health care sectors లో చేయూత, విమెన్ ఎంపవర్మెంట్, ఇట్లాంటి సోషలిస్ట్ ఆస్పెక్ట్స్ ని మేము ఇంకా ఉధృతంగా తీసుకెళ్తామండి ప్రజల్లోకి. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మా కంట్రీస్ లో జరుగుతున్న విషయాల్ని కంపేర్ చేసుకుంటూ ఇక్కడ ఏంటి అనేది ప్రజల్లోకి వెళ్ళి సోదరులందరితో కూడా డిఫరెన్సెస్ మేక్అవుట్ చేస్తా.
చూడండి అమ్మా.
అండ్ ఇప్పుడు యూరోప్ లో కానీ ఇప్పుడు మేము చూస్తే health care sectors, education sectors ఎంత బెటర్ గా పర్ఫామ్ చేస్తున్నాయి, అట్లాంటి పాలసీ రిఫార్మ్స్ ని ఆంధ్రప్రదేశ్ లో మిస్టర్ వైఎస్ జగన్ గవర్నమెంట్ ఎట్లా ఇంట్రడ్యూస్ చేసింది అనేది ముఖ్య ఎజెండాతో వెళ్తున్నామండి. అండ్ బస్ కూడా బయట ఉంది, బ్రాండింగ్ చేసి నెక్స్ట్ 10 రోజులు ఉభయ గోదావరి జిల్లాలో తిరుగుతాము. మాకు ఒక ప్లాన్ తో వచ్చున్నామండి. అండ్ నెక్స్ట్ మిస్టర్ భరత్ గారికి, మిస్టర్ వేణు గారికి will meet them and వాళ్ళతో పాటు పార్టిసిపేట్ చేయడము అండ్ వాళ్ళకి మా వంతు కృషి చేసి వాళ్ళని మళ్ళీ ఇక్కడ రాజమండ్రిలో ఫ్లాగ్ ఎగరేసే విధంగా మా వంతు కృషి చేద్దామని ఇక్కడికి వచ్చామండి. సో ఇప్పుడు Q&A అడగండి సార్. Thank you. So అదే చెప్పానండి, మొదట్లో 4 ప్రాంతాల్లో తిరుగుతున్నామండి. ముఖ్యంగా చెప్పేస్తున్నా వైజాగ్, గోదావరి జిల్లాలు, Nellore and Rayalaseema and Vizag and విజయవాడలో 130 మంది ప్లస్ టీమ్ ఇక్కడ తిరుగుతా ఉంది. సో 4 బస్సుల్లో, సో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంటామండి.
సార్, మీరు గవర్నమెంట్ కూడా ఫేవర్గా మాట్లాడారు. ఇక్కడ పబ్లిక్ కూడా.